చెరువుల్లేని ఊరు. మా ఊర్లో చెరువు ఒక పురావస్తువు. మా ఊర్లో చెరువు ఒక పురావస్తువు. జ్ఞాపకాల్లోనే మిగిలిన ఒక అపురూప నిధి. అవద్గానికుంట, కొచ్చెరువు, పాచ్చెరువు, దద్దిరమ్మకుంట ఒకటేమిటి, గొలుసు కట్టులన్నీ తెగ్గొట్టబడి తెగతంపులు చేసుకున్నాయి. అవద్గానికుంట, కొచ్చెరువు, పాచ్చెరువు, దద్దిరమ్మకుంట ఒకటేమిటి, గొలుసు కట్టులన్నీ తెగ్గొట్టబడి తెగతంపులు చేసుకున్నాయి. కూల్చిన కట్టలు, పగిలిన తూములు, నీళ్ళన్నీ తెల్లారిపోయినాయి. బతుకమ్మలకు వినాయకులకు కాలువలు నీళ్లే. బతుకమ్మలకు వినాయకులకు కాలువలు నీళ్ల హౌజులే ఓయాసిస్సులయ్యాయి. చెరువడుగు భూముల్లో పట్టాలు మొలిసినాయి. చెరువడుగు భూముల్లో పట్టాలు మొలిసినాయి. ఊరు ఊరంతా కంకర సిమెంటుల బ్రహ్మజముళ్ళు వెలిసినాయి. జిర్రబాయి మొదలు అన్ని ఇళ్లబాయిలు బోర్లబడ్డాయి. వందలాది ఫీట్ల బోరుబాయిలే చెలిమెలైనాయి. దశాబ్దాల నాడు చెరువులు ఎండబెట్టి కచ్చీర్లు కడుతుంటే మురిసిపోయినాం. ఊరుకు కలవస్తుందనుకున్నాం. దశాబ్దాల నాడు చెరువులు ఎండబెట్టి కచీర్లు కడుతుంటే మురిసిపోయినాం. ఊరుకు కలవస్తుందనుకున్నాం. కానీ నీళ్లు లేని ఊర్లో కన్నీటికీ కరువే అని ఆలస్యంగా తెలుసుకున్నాం. నీళ్లు లేని ఊర్లో కన్నీటికీ కరువే అని ఆలస్యంగా తెలుసుకున్నాం. మానేరు మంచి నీళ్ళైతే ఇచ్చింది, కానీ నట్టింటి చెరువులో నర్తించిన అలల్ని పిల్లగాలుల్ని ఎవరిస్తారు? మానేరు మంచి నీళ్ళైతే ఇచ్చింది, కానీ నట్టింటి చెరువులో నర్తించిన అలల్ని పిల్లగాలుల్ని ఎవరిస్తారు? ఇప్పుడు మాకు చెరువులు లేవు, కట్టలు లేవు, పూడిక తీతలు లేవు. చెరువులు లేవు, కట్టలు లేవు, పూడిక తీతలు లేవు. చెరువులు లేని మా ఊరు అన్ని కాలాల్లోనూ తడారిపోతుంది, ఎడారిలాగా భగభగమంటుంది. చెరువులు లేని మా ఊరు అన్ని కాలాల్లోనూ తడారిపోతుంది, ఎడారిలాగా భగభగమంటుంది. మా ఊరు కరీంనగర్ కోసం.